కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ బేతాళ కథల్లో ఒక కథ. ప్రతిభకు శరణు. పట్టుదల పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుపైన శవాన్ని దించి భుజాన్ని వేసుకుని అప్పట్లాగే మౌనంగా స్వ శ్మశానం కేసి నడుస్తున్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకున్న పట్టుదల, ఎంత శ్రమకైనా ఓర్వగల గుండెదిటువు, శక్తి సామర్థ్యాలు చూస్తుంటే లోకంలో నీలాంటి వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. అయినా నువ్వు వాటిని ఉపయోగించుకుంటున్న తీరు వింతగాను అసంబద్ధంగానూ ఉంది. ఇంతకు నువ్వు దేన్ని సాధించాలని ఇంత అర్ధరాత్రి వేళ శ్మశానంలో తిరుగుతున్నట్టు? ఆ సాధించాలనుకున్న దాని గురించి నీకు ఒక అవగాహన ఏమైనా ఉందా? అది లోపిస్తే విశ్వశర్మలాగా సాధించాలనుకున్న దాన్ని ఆకర్షణలో వదులుకుంటావేమో. నీకు ఒక కథ చెప్తాను విను, శ్రమ తెలియకుండా విను అని ఇలా చెప్తున్నాడు. సాహిత్యపురంలో వివేక శర్మ అనే కవి ఉన్నాడండి. ఆయన ఎన్నో కావ్యాలు రాశాడు. విన్నవాళ్ళందరూ అలాంటి కావ్యాలు మన జీవితంలో ఎప్పుడూ వినలేదని అతన్ని చాలా బాగా మెచ్చుకునేవారు. అయితే వివేక్ శర్మ గురించి సాహిత్యపురంలోని చాలామందికి తెలియదు. తనను గురించి తెలియకపోయినా నలుగురు తమ కావ్యాలు చదివితే అందువల్ల సమాజానికి ప్రయోజనం ఉంటుందని ఆయన అనుకునేవాడు. కానీ అది జరగలేదు. సామాన్యులు ఈ కావ్యం చదవాలంటే అందుకు ప్రచారం కావాలి కదా. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు కొత్తగా ఇష్యూ అయిందనుకోండి, దాని గురించి ప్రచారం తెలిస్తేనే, జరిగితేనే దాని గురించి అందరూ వింటారు, తెలుసుకుంటారు. ఒక భాగ్యవంతుని ఆశ్రయించు అని వేరే వాళ్ళు చెప్పారనమాట. నీ కావ్యాన్ని చదవాలంటే అందుకు ప్రచారం ఉండాలి. ఒక భాగ్యవంతుని ఆశ్రయించు, పెద్ద సభ చేయించు, నీకు సన్మానం జరిపించు, అక్కడ నీ కావ్యంలో గొప్పతనం గురించి నువ్వు చెప్పు, అందరి చేత చెప్పించు. అప్పుడే సామాన్యులకి నీ కావ్యం పట్ల ఆసక్తి పుడుతుంది అని ఒక మిత్రుడు ఒకడు సలహా చెప్పాడు. అందుకు వివేక్ శర్మ, నేను చెప్పడా చెప్పకుండా నా కావ్యం గొప్పతనం అందరికీ తెలియాలి, అప్పుడే నాకు సంతోషం. నువ్వు చెప్పించేయడం నా వల్ల కాదు అని మిత్రుడి సలహాని వద్దన్నాడు. ఇలా ఉండగా ఆ దేశపు రాజు ప్రగల్భవర్మ ఒక చాటింపు వేయించాడు. ఏమిటంటే, ఆయన స్వయంగా మహాకవి అయినప్పటికీ మరొక కవితో కలిసి కావ్యం రాయాలనుందంట.
తాను అనుకున్న మహాకవికి ఘనంగా సన్మానము, అఖండ ప్రచారము చేస్తానని చాటింపేయించాడు. అది విన్న వివేక శర్మ మిత్రుడు, ఇది చాలా మంచి అవకాశము, ఏ ఏ కవికైనా రాజాదరణ గుర్ తెచ్చే గుర్తింపే మించిందేం లేదు కదా, వెంటనే వెళ్ళు అని ఆయన ప్రోత్సహించి అప్పటికప్పుడే ప్రయాణం కట్టించేశాడు. రాజధాని చేరుకున్న వివేక్ శర్మకి సులభంగానే రాజు దర్శనం అయిపోయింది. ఆయన రాజుకు రాసిన కావ్యాలను కొని ఇచ్చాడు. రాజు కూడా ఆయనకు తన కావ్యాన్ని ఇచ్చి, తమరిది చదివి మీ అభిప్రాయం చెప్పండి, నేను మీ కావ్యాలను చదివి మీ నా అభిప్రాయాన్ని మీకు చెప్తాను, ఒక వారం రోజుల తర్వాత మనం మళ్ళీ కలుసుకుందామే అన్నాడు రాజు. వివేక్ శర్మ తనకు రాజు ఏర్పాటు చేసిన విడిదిలో చక్కగా విశ్రాంతి తీసుకున్నాడు. ఆ కావ్యాన్ని ఎంతో శ్రద్ధగా చదివాడు. అది చదవడానికి ఆయనకు ఒక్క రోజు సరిపోయింది. మిగతా రోజులు ఆయన తనకులాగే రాజధానికి వచ్చి ఆ వసతి పక్క గదుల్లో ఉంటున్న మరి నలుగురు కవులను కలుసుకుని మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఆ కవుల సమర్థత అంత మాత్ర అంతంత మాత్రమేనా అర్థం చేసుకున్న వివేక్ శర్మ వాళ్లతో, మీ భావాలు పరిజ్ఞానం అద్భుతంగా ఉన్నాయి, కానీ మీకు భాష మీద పట్టు లేదు, చమత్కారంగా వివరి విషయాన్ని చెప్పే నేర్పు లేదు, అందుకింకా కొంతకాలం పడుతుంది, గురువుగారికి శుశ్రూషలు చేయవలసి ఉంటుంది అని సలహా చెప్పాడు. విచిత్రం ఏమిటంటే ఆయన ఆ సలహా ఆ కవులకు కోపం కలిగించలేదు. ఆ విషయం ముందే తెలిసిన వాళ్ళలాగా వాళ్ళు నవ్వారు. వారిలో ఒకడు వివేక శర్మతో, మీరు చెప్పిన గొప్ప కవుల లక్షణాలన్నీ మా గురు గురువులకు ఉన్నాయి, కానీ వారు వారెక్కడికి రాలేదు, వారు పంపితేనే మేము ఇక్కడికి వచ్చాం అని చెప్పాడు. వివేక శర్మ ఆశ్చర్యపడి, ఒక మహారాజు తలపెట్టిన మహాకావ్య రచన ఒక మహాకార్యం, దానికి మీరు కాక మీ గురువులు వస్తేనే ఎంతో బాగుండేది అన్నాడు. అయితే మన రాజుగారి గురించి బాగా తెలిసినట్టు లేదు అన్నారు ఆ నలుగురు కవులు ఒకే కంఠంతో. ప్రగల్భవర్మ గురించి ఆ కవుల ద్వారా వివే వివేక శర్మకు కొత్త విషయాలు తెలిసినాయి. ప్రగల్భవర్మ స్వతహాగా గొప్పవాడు కాదు, కానీ ఆయనకు అన్ని విద్యల్లో రాణించాలనే కోరిక. అయితే ఆయన రాజు కొడుకు కాబట్టి రాజు అయ్యాడు. కానీ అదేవిధంగా వీరుడు, కవి, గాయకుడు, చిత్రకారుడు కాలేదు కదా. ప్రగల్భవర్మ చిన్నప్పటి నుంచి పట్టుదలతో కృషి చేసి అన్ని విద్యల్లోనూ కొంత ప్రావీణ్యం సంపాదించాడు. ఆయన రాజు కాబట్టి అందరూ ఆయన్ని అతన్ని పొగుడుతూ ఉండేవారు. ఆయన అది నిజమనుకునేవాడు. రాజు అయ్యాక ఆయనకి ఎందరో మహాకళాకారులు సాన్నిధ్యం లభించింది. ప్రతి కళలోనూ తనెంతో వెనకబడి ఉన్నాడో అప్పటికి ఆయనకి తెలిసొచ్చింది.
తన మహాకళాకారుడు కాలేనన్న విషయము దృఢపడ్డాక ఆయనలో ఎక్కడలేని చింత పుట్టుకొచ్చింది. మహామంత్రి ఆయన చింత చింత అర్థం చేసుకుని, ప్రభు, ఇప్పుడు ప్రపంచాలకు ప్రపంచమంతటా శాంతి వర్ధిల్లుతుంది కాబట్టి మన దేశానికి యుద్ధం భయం లేదు. రాజ్యం అంతా చక్కగా సుభిక్షంగా ఉంది. అందువల్ల పరిపాలనలో కొత్త అంశాలు ప్రవేశపెట్టక్కర్లేదు. ఎవరు సింహాసనం మీదన్నా రాజ్యపాలన చక్కగానే సాగుతుంది. తమరు తమకంటే ప్రతిభావంతులను చూసి భరించలేన లేకున్నారు. అందువల్ల తమరి మనసు పాడవుతుంది. కాబట్టి ప్రతిభావంతులకు పదవులను ఇవ్వండి. వారిని తమ దగ్గరికి రానివ్వకండి. తమకంటే తక్కువ వారిని తమ చుట్టూ ఉంచుకోండి. నిజమైన ప్రతిభావంతుల కోసము శరణాలయాన్ని దాన్ని నెలకొల్పండి. అత్యవసర పరిస్థితుల్లో వారి నుంచి సలహాలు తీసుకోండి. ఈ సలహాల ఆచరణలో పెట్టి లాభం పొందండి అని సలహా ఇచ్చాడు మంత్రి. ప్రగల్భవర్మకు మహామంత్రిపై కోపం వచ్చింది. ఆయన సలహా నచ్చిందో లేదో తెలియదు కానీ వెంటనే శరణాలయాల్లో ఉన్న ఒక దాన్ని మాత్రం మొదలుపెట్టాడు. ముందు మహామంత్రిని అక్కడికి పంపి తమకు తలూపేవాడిని ఒకరిని ఎన్నుకుని కొత్త మంత్రిని చేసేశాడు. తర్వాత సేనాధిపతిని కూడా శరణాలయానికి పంపి యుద్ధ విద్యలో తనకంటే తక్కువ వాడిని సేనాధిపతిగా నియమించేశాడు. ఈ విధంగా ఆస్థాన కవులు పలువురు పలువురు కళాకారులు కూడా శరణాలయాల్లో చేసే చేరారు. ఆస్థానంలో మిగిలిన వాళ్ళందరూ ఆయన కంటే అన్ని విధాలా తక్కువ వాళ్ళే. శరణాలయాల్లో చేరిన వారి సకల సదుపాయాలు ఉంటాయి. నెలలా ఎక్కువ జీతం ఇస్తూ లభిస్తూ ఉంటుంది. రాజు అడిగినప్పుడల్లా సలహా ఇవ్వడం ఒక్కటే వాళ్ళ బాధ్యత. అందుకు వాళ్ళు గుర్తింపు ఉండదు. పైగా శరణాలయాల్లో ఉండే వాళ్ళు ప్రతిభావంతులు అయినప్పటికీ వాళ్ళ ప్రతిభ వల్ల ప్రజలకు ప్రయోజనం ఉండదన్న ప్రచారం సాగిపోయింది. అందువల్ల ప్రజలు శరణాలయాల్లో ఉండే వాళ్ళ పట్ల సదాభిప్రాయం లేదు. ప్రతిభకు ఏ విధంగా గుర్తింపునిచ్చే రాజు సహృదయతో ప్రజలను ప్రశంసిస్తుంటాడు. ఇంత తెలిసాక ఒకసారి వివేక శర్మ శరణాలయానికి వెళ్ళాడు. అక్కడ ప్రతిభావంతులను అందరినీ కలుసుకున్నాడు. వారి అసాధారణ ప్రతిభకు అతడెంతో ఆశ్చర్యపడ్డాడు. అక్కడ కొందరు కవుల దగ్గర తన కావ్యాలను ఉండడం చూసి అవి ఎలా వచ్చాయి అని అడిగాడు. ఇది రాసిన మహాకవి తమరా? మీ దర్శన భాగ్యంతో మేము కృతజ్ఞతలు అయ్యాం. ఈ కావ్యాన్ని శ్రద్ధగా చదివి అభిప్రాయం చెప్పవలసిందిగా ప్రగల్భవర్మ ప్రభువులను మమ్మల్ని అడిగారు. ఈ కావ్యాలు అన్ని విధాలుగా ఉత్తమమైనవి అంటూ ఆ కవులు కావ్యాల్లోని తమకి నచ్చిన ఉత్తమాంశాలను చెప్పారు. వివేక శర్మకు ఎంతో సంతోషమైంది. మీరు నిస్సందేహంగా అవసమానమైన ప్రతిభ గలవారు అలాంటప్పుడు ఈ శరణాలయంలో ఎందుకు ఉండిపోయారు అని అడిగాడు. మాకిక్కడ రోజులు సుఖంగా ఏ లోటు లేకుండా వెళ్ళిపోవడం ఒక కారణం. ఈ శరణాలయంలో గొప్ప పాండిత్యం ప్రతిభ ఉన్న వారికి మాత్రమే స్థానం లభిస్తుంది. అందువల్ల సత్సాంగత్యం లభిస్తుంది. రెండవ కారణం. ఇకపోతే నిజమైన ప్రతిభావంతుడికి గుర్తింపు గురించి తపనే ఉండదు. మా సలహాలు రాజుకు ఈ విధంగా ప్రజలకు ఉపయోగపడితే అదే మాకు తృప్తినిస్తుంది. ఆ తృప్తి మూడవ కారణం. అన్ని కారణాల వల్ల మేము శరణాలయంలో ఉండగలుగుతున్నాం అని కవులు వివేక శర్మకు చెప్పారు. ఇంత జరిగిన వివేక శర్మ సాహిత్యపురానికి తిరిగి వెళ్ళిపోలేదు. ఆయన గడువు కాలం వారం రోజులాగి రాజు ప్రగల్భవర్మ కలుసుకున్నాడు. నా కావ్యంపై తమ అభిప్రాయం చెప్పండి మహాకవి అన్నాడు ప్రగల్భవర్మ. ప్రభు, తమకు భాషపై గొప్ప పట్టుంది, కానీ తమ భాషల్లో పటుత్వం లేదు, కొత్తదనం లేదు అన్నాడు వివేకవర్మ. నేను తమరి కార్య కావ్యాలు చదివాను. నిస్సందేహంగా తమరు అసమాన ప్రతిభావంతులు. తమరు ఈ శరణాలయంలో స్థానం కల్పించాలనుకుంటున్నాను అన్నాడు ప్రగల్భవర్మ వినయంగా. అప్పటికే రాజు తనతో కలిసి కావ్యాలు రాయడానికి తమకు ముందుగా కలుసుకున్న నలుగురు కవులను ఎంచుకున్నాడని తెలిసిన వివేకవర్ శర్మ, ప్రభు, నేను తమతో కావ్యం రాయాలనుకుని వచ్చాను. శరణాలయాల పట్ల నాకు ఆసక్తి లేదు కాబట్టి నాకు సెలవు ఇప్పించండి అన్నాడు. ప్రగల్భవర్మ వివేకవర్ శర్మకు విలువైన రత్నాలహారం బహూకరించి పంపించేశాడు. బేతాళ కథ చెప్పి, రాజా, వివేక శర్మకు తనకు వచ్చిన మంచి అవకాశాన్ని చేదేతలా జారవిడ్చుకోవడానికి కారణాన్ని ఏముంటాయి? అతడు మహాకవిగా గుర్తింపు రాలేదు. శరణాలయంలో చేరితే లభించే సత్సంగాలని వదులుకున్నాడు. ఇది అవివేకం అనిపించుకోవట్లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలుసు కూడా తెలియ చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు ప్రగల్భవర్మ గురించి పూర్తి వివరాలు తెలియని పరిస్థితుల్లో వివేకశర్మ రాజధానికి వెళ్ళడం జరిగింది. రాజుతో కలిసి కావ్యం రాయడం అనే ప్రధానం అనుకుంటే వివేకశర్మ ఆయన రాసిన కావ్యాన్ని విమర్శించేవాడు కాదు. పైగా అప్పటికే ప్రగల్భవర్మ తనకంటే తక్కువ స్థాయిలో నలుగురు కవులను కూడా తనతో కలిసి కావ్యం రాయడానికి ఎన్నుకుని ఉన్నాడు.
రాజు అసలు రంగు బయటపడ్డాక శర్మకు అక్కడ ఉండాలని కోరిక పోయింది. అయితే శరణాలయంలో అందరూ అసమాన ప్రతిభావంతులే. అంటే రాజుకు సమర్థతను గుర్తించి శక్తి ఉంది, పద్ధతి తెలుసు. ఆయన అసూయపరుడు కావడవచ్చును కానీ అన్ని ప్రతిభలను లేదనడు. వివేక శర్మ చిన్నబుచ్చినా ఆయన అతడి కావ్యాలు మెచ్చుకున్నాడు. అంటే ఆయన ప్రతిభకు శరణం అనగల వినయశీలి. శర్మకు రత్నాలహారం బహుకరించడము, శరణాలయానికి ఎన్నిక చేయడము అతడి ప్రతిభ గుర్తించడమే అవుతుంది. అందుకే సత్సంగత్యం కోసం అతడు శరణాలయాలతో పాటు కాదనలేకపోయాడు. అక్కడి ప్రతిభను ప్రయోజనరహితమైన ప్రజల్లో అభిప్రాయం ఏర్పడింది. నిజమైన ప్రతిభ గుర్తింపు కోసము ఆయన ప్రతిభ గుర్తింపును కోరదు, ప్రయోజనాన్ని కోరుతుంది. తన ప్రతిభను రాజుకు తద్వారా ప్రజలకు ఉపయోగపడాలనుకునేవారు శరణాలయంలో ఉండవచ్చు. అయితే వివేక శర్మ తన కవితా ప్రాభవాన్ని సూటిగా ప్రజల కోసం ఉపయోగించదలుచుకున్నాడు. అందువల్ల అతడు రాజు ప్రగల్భుడ ఆశ్రయాన్ని తిరస్కరించి అవివేకం కాక గొప్ప వివేకమే అనిపించుకుంటుంది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కేశాడు. దీన్ని రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. ఒక కథ చెప్పుకుందామైతేనే ఈ కథ పేరు కొయ్యకత్తి. ఒక రాజు దగ్గర పతంగుడనే యువకుడు సేవకుడుగా వచ్చాడు. వాడు సైనిక శిక్షణ పొందాడు. చురుకైన వాడుగా కనపడ్డాడు. కానీ వాడికి ఇంకా సైనికుడిగా పనిచేసే వయసు రాలేదు. అంచేత రాజు వాడిని ప్రస్తుతానికి రాజభవనంలో కాపలాదారుగా ఉంచాడు. ఒక రాత్రి వేళ రాజుగారు నిద్రలేచి కాపలా వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నది లేనిది చూడాలి. అప్పుడప్పుడు జరిగేది. ఒక రాత్రి ఆయన అలాగే తిరుగుతుండగా పతంగుడు తన కత్తిని పక్కన పెట్టి గోడను ఆనుకుని నిద్రపోతున్నాడు. కొత్తగా చేరినవాడు తన విధిని అంత లక్ష్యం పెట్టకపోవడము రాజుగారికి చాలా కోపం వచ్చింది. సహించలేకపోయారు. పట్టరాని కోపంతో వాణ్ణి లేవగొట్టి నాలుగు చివాట్లు పెట్టడం మొదలుపెట్టారు. బదులుగా వాడు నలుగురిలోనూ కఠినంగా శిక్షించి శిక్ష నిర్ణయించి రాజుగారు వాణ్ణి లేపగా వాడి వర నుంచి కత్తి మాత్రం తీసుకుని భవనానికి వెళ్ళిపోయారు. కొంతసేపటికి పతంగుడు లేచి తన కత్తి కోసం చూశాడు. చేయి చేశాడు. ఖాళీ వరకత్తి మాత్రమే ఉంది. పహారావాడు తన కత్తిని పోగొట్టుకోవడం పెద్ద నేరం. అందుకు తల తీసేయొచ్చు. పహారా వాళ్ళ దగ్గర ఉండేవి ప్రత్యేకమైన కత్తులు. అవి ఎక్కడా దొరకవు. వాటిని ఆయుధాల నుంచి ప పహారా వాళ్ళకి ఇస్తారు మంచి ఆయుధాగారాల నుంచి. ఉద్యోగం చాలించుకున్న పహారా వాళ్ళు వాటిని ఆయుధగార రక్షకుడికి మళ్ళీ తిరిగి ఇచ్చేసేసి ఇచ్చి ఇచ్చేయాలి. తెల్లారి సూర్యోదయం అయ్యేసరికి పహారా మారినప్పుడు రాత్రి కాపలా వాళ్ళకి రాజుగారి దగ్గర కనపడి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళాలి. అంచేత పతంగుడు తెల్లవారే లోపుగా ఒక కత్తిని సంపాదించాలి, లేకపోతే పీక తెగిపోతుందే అనుకుని వాడు రాజభవనం దగ్గరగా పతంగుడు ఒక వడ్రంగి మిత్రుడు ఒకడు ఉన్నాడు. పతంగుడు అతని దగ్గరికి వెళ్ళి తన ప్రాణం మీదకి వచ్చిందని చెప్పి జరిగిందంతా సంగతి చెప్పాడు. పెద్ద కష్టమే వచ్చింది పడింది నీకు, కానీ నేను మాత్రం ఏం చేయగలను? కొయ్యకత్తి ఒకటి చేసిస్తాను, పైకి కనిపించకుండా పిడి మాత్రము కనుక దాన్ని జాగ్రత్తగా తయారు చేస్తాను. ఈ పూట గండం గడిచాక రేపు కత్తి ఎవరో ఎత్తుకుపోయారని రాజుగారికి ఫిర్యాదు చేసి కొత్త కత్తిని అడిగి పుచ్చుకో అన్నాడు వడ్రంగి. అతను తెల్లారిలోపు చిన్న కొయ్య కత్తిని చేసి ఇచ్చాడు. వీ దాని పిడి మాత్రము చాలా పనితనంగా అసలు కత్తి పిడిలాగే తయారు చేశాడు. సూర్యోదయం వేళ మిగిలిన పహారా వాళ్ళందరితో పాటు పతంగుడు కూడా లైన్లో నుంచున్నాడు. కొంతసేపటికి రాజుగారు అక్కడికి వచ్చారు. సాధారణంగా ఆయన పహారీ తనకి ఒంటరిగానే వచ్చేవాడు. కానీ ఈసారి ఆయన వెంట నలుగురు రాజభటులను ఒక బంధించిన ఖైదీని తెచ్చారు. రాజుగారు పహారా వాళ్ళకి ఆ ఖైదీని చూపించి, వీడు రాజద్రోహి, వీడికి మరణదండన విధించాలి, ఈ శిక్ష నా కళ్ళెదుటే జరగాలి అని ఇక్కడికి తెప్పించానంటూ పహారా వాళ్ళందరికేసి ఒకసారి చూసి పతంగడి మీద కొంచెం సేపు దృష్టి నిలిపి, నువ్వు వచ్చి నీ కత్తితో ఈ దుర్మార్గుడు నరికేయి అన్నాడు. అప్పుడు పతంగుడు ఆకస్మికంగా గుండె ఆగిపోయినంత పని అయింది. వాడి దగ్గర ఉన్న కొయ్య కత్తి తల నరకదు సరికదా, దాన్ని వర్ణించి పైకి తీసేయడానికి కూడా అసలు కత్తి కాదన్న సంగతి బయటపడితే పతంగుడు తలకే తలనే ఎవరో ఎగిరిపోతుంది, ఎసరు పెట్టేస్తారు. మహారాజా, నన్ను క్షమించి ఈ పనిని మరి ఎవరికైనా ఇవ్వండి అన్నాడు వాడు కంగారు పడుతూ. ఎందుకలా కంగారు పడుతున్నావు? నా ఆజ్ఞ ధిక్కరిస్తావా అన్నాడు రాజు. అది కాదు మహారాజా, నేను సైనికుణ్ణి, తలారి పని చేయడం నాకు సాధ్యం కాదు. యుద్ధం రంగంలో శత్రువులను చంపగలను కానీ బంధించి ఉన్న నిరాధార తల నరకలేను అన్నాడు పతంగుడు. అది పాపమైతే ఈ పాపం నాదే, ఆజ్ఞ నిర్వర్తించకపోయావో నీకు మరణదండన విధిస్తాను అన్నాడు రాజు భరి భరించరానంత కోపంతో. పతంగుడు కళ్ళు మూసుకుని చేతులు జోడించి, తల్లి భవానీ, నన్ను ఆపద నుంచి నువ్వే కాపాడాలి. నేను చేసేది నేరమైన పక్షంలో నా కత్తిని కొయ్య కత్తిగా మార్చేయి అంటూ వర్ణించి కత్తిని పైకి లాగాడు.
కత్తి పిడికింద జానెడు పొడుగు కొయ్య కత్తి మాత్రమే ఉంది. పహారా వాళ్ళంతా గొల్లుని నవ్వారు. రాజుగారికి కూడా నవ్వాగలేదు. ఆయన పతంగిని తప్పు క్షమించి వాడి యుక్తికి మెచ్చుకుని వాని పహారా నుంచి తీసేసి తన అంగరక్షకుడిగా చేసుకున్నాడు. అయితే మరి రెండు కథలు చెప్పాను కదా. మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.